వేంసూరు మండల కేంద్రంలోని అంబేద్కర్ నగర్లో సీపీఎం నేతలు పర్యటన చేశారు. ప్రధాన వీధి వద్ద ఆగిపోయినటువంటి నీటిని పరిశీలించారు. అనంతరం గ్రామంలోని కాలనీలో ఉన్నటువంటి ఇంటింటికి వెళ్లి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
లేవు, దోమలు ఎక్కడ చూసినా నీళ్లు నిలవటమే. మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళే లేరు అసలు వేంసూరులో.
కుక్కలు ఉన్నాయా?
కుక్కలు ఫుల్లుగా ఉన్నాయి, బయటకు వెళ్ళలే పనే లేదు కుక్కలు కూడా.
మరి కాలనీలోకి వచ్చే మెయిన్ రోడ్లో నీళ్ళు ఉన్నాయి, అక్కడ ఏంటి మరి ఏమైనా అడుగుతున్నారా?
పోతున్నారు, కుక్కలు ఏంటంటే ఇట్లా కొద్దిగా చేస్తున్నారు, ఆ నీళ్ళు పోయిన తర్వాత ఇవన్నీ నీళ్ళేగా, బయటకు వెళ్ళే పనే లేదు.
నీళ్ళు పోవట్లా.
రోడ్డు మీద నీళ్ళు రోడ్డు మీదనే ఉంటుంది.
రోడ్డు బాగుంటుంది. అక్కడ హై లెవెల్లో వంతెనలా చిన్న ఏర్పాటు చేస్తే నీళ్ళు పోతాయి. రోడ్డే లేపాలా,
ఈ రోడ్లు ఎగితే ఏమన్నా డ్రైనేజీలు ఉంటే పడి అటు పోతాయి నీళ్ళు.
అటు పక్క పోయే అవకాశం లేదు కాబట్టి ఇక్కడ రోడ్డు లేపడం తప్ప మార్గం లేదు.
నగర్ కాలనీ అండి, నాది 12వ వార్డు నెంబరు. మా బజార్ అసలు వానొత్తి నడవటానికి ఏమీ లేదండి. ఎంతమంది చెప్పుకున్నా మాకు పరిష్కారం ఏమీ రాలేదు. చాలామంది మాకు సత్తుపల్లి నియోజకవర్గంలో కూడా మేము ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. అయినా మేడం గారు మీ కాలనీ వాళ్ళకి చెప్తే చేస్తామన్నారు, కానీ మాకైతే సహాయం ఏమీ చేయలేదు. ఇప్పుడు మాకు నడవటానికి ఏమీ లేదు. దీనివల్ల దోమలు కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. పిల్లలకి జ్వరాలు కూడా బాగున్నాయండి. అసలు ఈ చెట్లు పెరగటం వల్ల దోమల మందు కూడా ఒకసారి కొట్టడం జరిగింది, కానీ ఇంకా మళ్ళీ ఏమీ రాలేదు.
ఎన్ని రోజులు అవుతుందమ్మా కొట్టి?
ఒక నెల అవుతుందండి, నెల అవుతుంది. మాకు మా పరిష్కారాన్ని మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నామండి.
బ్లీచింగ్ చల్లుతున్నారమ్మా?
అండి
బ్లీచింగ్
లేదండి, బ్లీచింగ్ చల్లలేదు. అసలు.
మా బజార్కి వెళ్ళి వచ్చి పట్టించుకునే ఎవరూ లేరు. మాకు అది దోమలు ఏంటి, ఈగలు ఏంటి అన్నీ వచ్చి మా కాలనీలో పిల్లలకు జ్వరాలు కూడా తగులుతున్నాయి. ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేరు. మా పరిస్థితి ఏంటి సార్? మీరేదో ఒక న్యాయం చేయండి. మరి మా బజార్ చూసి.
మీది ఏ ఊరమ్మా?
మాది వేంసూరు అంబేద్కర్ కాలనీ, 12వ వార్డు.
ఎక్కడ మీది? ఎన్నో వార్డు ఇది? 12వ వార్డులో సిమెంట్ రోడ్డు పోసారా మీ ఇళ్ళ ముందు?
పోయలేదు
మరి చుట్టుపక్కల మొత్తం చెత్త కనపడుతుంది ఏంటి?
అసలు. మరి ఏంటి మరి అసలు ఈ బజార్ చూస్తే ఎట్లుంది? ఇల్లులు లేక ఎవరు పట్టించుకోలేక మా పరిస్థితి ఇట్లా ఉంది.
ఓకే.